సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ తెలుగు సినిమాలో క్రియేటివిటీకి చిరస్థాయిగా నిలిచి ప‌దేళ్లు పూర్తి చేసుకుంది. పుష్ప టూతో గ్లోబల్ రికార్డ్స్ బద్దలు కొట్టిన సుకుమార్ కుమారి ట్వంటీ వన్ ఎఫ్, ఉప్పెన, విరూపాక్ష వంటి బ్లాక్ బస్టర్స్ తో కొత్త టాలెంట్ ని పరిచయం చేశారు. ప్రస్తుతం రామ్ చరణ్ తో పెద్ది, నాగ చైతన్యతో కార్తీక్ దండు ప్రాజెక్ట్ లో భాగస్వామిగా ఉన్న ఈ బ్యానర్ ఆరు కొత్త స్క్రిప్ట్లతో మరో బిగ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి రెడీగా ఉంది.
టాలీవుడ్లో సుకుమార్ రైటింగ్స్ ఒక బ్రాండ్గా క్రియేటివిటీకి చిరస్థాయిగా నిలిచి పది వసంతాలు పూర్తి చేసుకుంది. దర్శకుడు సుకుమార్ తన పుష్ప ఫ్రాంచైజీతో all time Indian industry hit సాధించి కల్ట్ ఫిల్మ్ మేకర్గా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. ఆయన బాక్సాఫీస్ విజయాలు స్టార్డమ్ను మించి సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ ద్వారా కొత్తదనంతో కూడిన సినిమాలను అందిస్తూ ఆకట్టుకుంటున్నారు. పదేళ్ల ప్రయాణంలో Kumari twenty one F, Uppena, Virupaksha, eighteen pages, Pushpa two, Gandhi తాత చెట్టు వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు అగ్ర నిర్మాణ సంస్థలతో భాగస్వామ్యంలో సుకుమార్ రైటింగ్స్ బ్యానర్పై రూపొందించాయి. ఈ సినిమాలో కొత్త టాలెంట్ను పరిచయం చేస్తూ తెలుగు సినిమాకు ఫ్రెష్ వైబ్ను జోడించాయి. ముఖ్యంగా పుష్ప టూ the rule దేశవ్యాప్తంగా, విదేశాల్లోనూ రికార్డులు బద్దలు కొట్టి కల్చరల్ ఇంపాక్ట్ సృష్టించింది. ఈ చిత్రం సుకుమార్ క్రియేటివ్ జీనియస్ను, బ్యానర్ ప్రొడక్షన్ వాల్యూస్ను గ్లోబల్ స్థాయిలో చాటింది. ప్రస్తుతం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది అనే pan India project Sukumar Writings భాగస్వామ్యంలో రూపొందుతోంది. అలాగే యువ సామ్రాట్ నాగ చైతన్యతో కార్తిక్ దండు డైరెక్ట్ చేస్తున్న లేటెస్ట్ ఫిలింలోనూ ఈ బ్యానర్ భాగస్వామిగా ఉంది. సుకుమార్ ప్రస్తుతం రామ్ చరణ్తో మరో కొత్త ప్రాజెక్ట్ స్క్రిప్ట్ను రెడీ చేస్తూ ప్రీ విజువలైజేషన్ వర్క్లో బిజీగా ఉన్నారు. ఈ చిత్రానికి ఆయన డైరెక్షన్తో పాటు ప్రొడక్షన్ భాగస్వామ్యంలోనూ ఉన్నారు. అదనంగా ఆరు స్క్రిప్ట్లు ప్రొడక్షన్కు రెడీ ఉన్నాయని, అవి దేశవ్యాప్తంగా ఇంపాక్ట్ క్రియేట్ చేసే పొటెన్షియల్ కలిగి ఉన్నాయని తెలుస్తోంది. సుకుమార్ రైటింగ్స్ తన పదవ వసంతంలోకి స్టెప్ పెడుతూ న్యూ టాలెంట్ను ప్రమోట్ చేస్తూ ఎమోషనల్గా రిలేటబుల్ స్టోరీస్తో యూనివర్సల్ అపీల్ను సాధిస్తూ తెలుగు సినిమా స్టాండర్డ్స్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తోంది.